శ్రావణ పౌర్ణమిని పురస్కరించుకొని వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. శుక్రవారం స్వామివార్లకు పిల్లా దుర్గారావు కుటుంబ సభ్యులచే ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పౌర్ణమి పురస్కరించుకొని స్వామివార్లకు అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున ఈ అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం వలన సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అన్నారు.
ఆచమనం సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం ధియో యో ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సకాల కంది సమర్పయామి. ఓం స్వాహ. మధ్య మధ్యే శుద్ధపానీం సమర్పయామి. ఆర్తిచి పార్దే ఏకదేవాతే ధాతే మాస్టర్ గంట కొట్టండి. ఏకదేవాతే ధాతే ఆనందకర్పూర నీరాజనం సునాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు సమర్పయామి. చెప్పండి. మమ శీఘ్రమేవ కార్య దృష్టిదోష పరిహారార్థం అతి శీఘ్రమేవ భ్రమరాంబ మల్లికార్జున స్వామినః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో యథాశక్తిగా పౌర్ణమి సాయంకాల సమయే భ్రమరాంబ.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా స్వామివారి సాయంత్ర సమయమున పిళ్ళ దుర్గారావు దంపతుల చేత, అలాగే వాళ్ళ అల్లుడు గారు వాళ్ళ అమ్మాయి గారి చేత ఈరోజు ప్రతి పౌర్ణమికి ఇలా భ్రమరాంబ మల్లికార్జున స్వామివారికి పౌర్ణమి తిథి ఉన్నప్పుడు మాత్రం అభిషేకం చేయించుకుంటారండి. ఈ కుటుంబం చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ, ఈ కుటుంబం చల్లగా ఉండి ఇలాగే అమ్మవారి కరుణాకటాక్ష లెవెల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.